రూపాయలు పింఛనిచ్చే రాష్ట్రం ఏదైనా ఉందంటే సమాధానం చెప్పమని అడుగుతున్నా. దానికి చిరునామా ఒక్క ఆంధ్రప్రదేశే. ఇరవై ఏడు రాష్ట్రాలున్నాయి, ఎనిమిది యూనియన్ టెరిటరీస్ ఉన్నాయి. ఎక్కడ కూడా దీనికి దరిదేరి దగ్గర కూడా ఎవ్వరూ లేని పరిస్థితి. తమిళనాడు కానీ గుజరాత్ కానీ అలాంటి రాష్ట్రాల్లో కూడా దీంట్లో గుజరాత్ అయితే ఏడు వందల యాభై రూపాయలే ఇస్తున్నారు. మీరు కూడా ప్రజలందరూ ఒకసారి ఆలోచించుకోవాలి. తెలుగుదేశం ప్రభుత్వం ఏ విధంగా పేదల సేవలో పేదల కోసం పనిచేస్తుందో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సంవత్సరానికి ముప్పై రెండు వేల ఐదు వందల ఇరవై కోట్లు మనం ఖర్చు పెడితే మన తర్వాత తెలంగాణలో ఎనిమిది వేల నూట డెబ్బై తొమ్మిది కోట్లు, కేరళ ఏడు వేల రెండు వందల తొంభై ఐదు కోట్లు, హర్యానా ఏడు వంద ఏడు వేల నూట తొంభై నాలుగు కోట్లు, వెస్ట్ బెంగాల్ ఐదు వేల నాలుగు వందల కోట్లు, మహారాష్ట్ర మూడు వేల ఎనిమిది వందల నలభై ఒక్క కోట్లే. ఎందుకు నేను ఈ విషయం మీకు చెప్తున్నానంటే, ప్రభుత్వం అనేది పేదలకు అండగా ఉండడానికి, అలాంటి పేదల్లో వీళ్ళే నిరుపేదలు. అందుకనే ఇది ఒక మహత్తరమైన కార్యక్రమం కింద తీసుకొని మొదలు తారీఖు వస్తే బాధ్యత గంట మోగుతుంది అందరికీ. మీరందరూ పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఐఏఎస్ ఆఫీసర్ కలెక్టర్గా ఉన్న పేదవాళ్ళ దగ్గర రావాలి, లావు కృష్ణదేవరాయలు ఎంపీగా ఉన్న పేదవాళ్ళ దగ్గర రావాలి, ఎమ్మెల్యే రావాలి, మంత్రి రావాలి. అందరూ కూడా వస్తే వాళ్ళ వాస్తవ పరిస్థితులు అర్థమవుతాయి. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని పనిచేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. నేను మీ అందరికీ ఒకటే హామీ ఇస్తున్నాను, జీరో పావర్టీ, పేదరికం లేని సమాజం. ఇది నా ఒక్కడే బాధ్యత కాదు. ఈ ఊర్లో మీరున్నారు, కొంతమంది భగవంతుడు కరుణించాడు, డబ్బులు సంపాదించారు. కొంతమంది భగవంతుడు కరుణించలేదు, పేదరికంలో ఉన్నారు. ఆ పేదరికంలో ఉండే వాళ్ళని మనతో సమానంగా మనుషులుగా తయారు చేయడం, జీవన ప్రమాణాలు పెంచడం మన బాధ్యత.